ఇవ్వడానికి తమంటూ ఉద్యోగం చేయాలని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తున్నారు. చాలామంది డౌట్స్ ఏంటంటే, మాకు ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేదు, మీ సర్వేలో పాల్గొనొచ్చా అని అడుగుతున్నారు. అదేవిధంగా మేము పని నిమిత్తం వేరే ప్రాంతానికి వెళ్ళాం, ఇప్పుడు మేము అక్కడికి వచ్చి చేసుకోవాలి, ఎక్కడి నుంచి కూడా అప్లై చేసుకోవచ్చా, అదేవిధంగా మేము ఓన్గా చేసుకోవచ్చా, ఇస్తే ఎలాంటి ఉద్యోగం ఇస్తారు, అదేవిధంగా ఇస్తే జీతం ఎంత ఇస్తారు అని రకరకాల డౌట్లు అడుగుతున్నారు. అదేవిధంగా ఎలా అప్లై చేస్తే ఉద్యోగం వచ్చే అవకాశం ఉందని కూడా అడుగుతున్నారు. సో నేను లైవ్లో ఓపెన్ చేసి యాప్ చెప్తానండి, మీ డౌట్స్ అని క్లియర్ చేస్తాను. లైవ్లో అప్లై చేస్తూ మీకున్న డౌట్స్ అని క్లియర్ చేస్తాను. నేను చెప్పినట్టు అప్లై చేయండి, మీకు ఖచ్చితంగా ఉద్యోగం వచ్చి తీరుతుంది. ఓకేనా? అలాగే మీకు ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. ఇది కేవలం గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది లాగిన్లో మాత్రమే ఉంది. ఇది ఓన్గా చేసుకోవడానికి అవకాశం లేదు. ఓకేనా? మీరు సొంతంగా చేసుకోలేరు. ఓన్లీ గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ లాగిన్లో మాత్రమే ఉంది. ఓకే, సో ఇప్పుడు మనం చూసినట్లయితే యాప్లో P4 survey, leather survey, work from home, update eKYC, family details ఇలా చాలా ఉన్నాయి. ఇలా చాలా non resident children without Aadhaar, ఇలా చాలా సర్వేలు జరుగుతున్నాయి సచివాలయంలో. ఓకే, ఇప్పుడు వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ కాబట్టి మంది వర్క్ ఫ్రమ్ హోమ్ ఈ కాన్సెప్ట్ ఓపెన్ చేశాను. ఇక్కడ మీకు క్లస్టర్ వైజ్ పేర్లు చూసుకోవచ్చు, గ్రామ సచివాలయ సిబ్బంది, అలాగే సిటిజన్ యొక్క ఆధార్తో చేయొచ్చు. అంటే ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నారో మీ యొక్క ఆధార్తో ఇక్కడ గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఆన్లైన్ చేస్తారు. నేను ఆల్రెడీ ఒక ఆధార్ తీసుకున్నాను. సో ఆధార్తో చూస్తున్నట్లయితే ఒక పేరు మనకు డిస్ప్లే అయింది. సో వీళ్ళకి ఇప్పుడు మనము వర్క్ ఫ్రమ్ హోమ్ ఎలా అప్లై చేస్తే జాబ్ వస్తుంది అనేది నేను చేసి చూపిస్తున్నాను. ఖచ్చితంగా ఇలా అప్లై చేయండి, మీకు జాబ్ వచ్చే అవకాశం ఉంది, ఉద్యోగం వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో పేరు మీద క్లిక్ చేశాను. ఇక్కడ క్వాలిఫికేషన్ ఫస్టే క్వాలిఫికేషన్ అడుగుతుంది. నేను చెప్పేది ఏంటంటే క్వాలిఫికేషన్ మీరు చదువుకున్నా చదువు లేకపోయినా మీరు దీనికి అప్లై చేయొచ్చు. మీకు మినిమం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు దీనికి అప్లై చేసుకోవచ్చు. చదువుతో సంబంధం లేదు, జెండర్తో సంబంధం లేదు, కేవలం వయసే క్రైటీరియా, వయసు మాత్రమే. మినిమం 18, మ్యాక్సిమం 50, అంతే వయసే. ఓకేనా? మిగతా ఏ క్రైటీరియా లేదు. ఓకే, మనం ఓపెన్ చేసినట్లయితే పిహెచ్డి చేసే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు, PG, law, MBBS, degree in other subjects, అలాగే degree in arts, degree in commerce, engineer, diploma in other, intermediate 10th, 1 to 9th, not educated. చూసారా, not educated కూడా ఉంది. అంటే మీరు ఏం చదువుకు లేకపోయినా, మీరు నిరక్షరాస్యులైనా దీనికి అప్లై చేయొచ్చు. ఇటీవల చంద్రబాబు నాయుడు గారికి ఇంటర్వ్యూలో చెప్పారండి, మీకు మంచి ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం, ఇంటి వద్ద నుంచే మీకు స్కిల్ నేర్పి మీకు ఉద్యోగం ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ఆయన చెప్పారు. కాబట్టి మీరు ఒక ప్రయత్నం చేయండి, ప్రయత్నం లోపం ఎప్పుడు ఉండకూడదు. ప్రతి ఒక్కరు అప్లై చేసుకోండి, అవకాశం ఉంది, సద్వినియోగం చేసుకోండి. ఓకే, ఇక్కడ మనము వీళ్ళు డిప్లొమా చేశారని చెప్పారు కాబట్టి డిప్లొమా నోట్ చేశారు. Are you working అని అడుగుతుంది. ఇక్కడ are you working అని పెట్టాలా వద్దని చాలామంది డౌట్స్ అడుగుతున్నారు. వర్కింగ్ అని పెట్టాలా లేదని పెట్టాలా? చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు, భద్రత లేని ఉద్యోగాలు, అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ అంటే I mean వాళ్ళకి నెల నెల ఇంత జీతం వస్తుందని ఖచ్చితంగా మనం చెప్పలేము. అదేవిధంగా వాళ్ళకి ఆరోగ్య బీమా కూడా ఉండదు, ప్రమాద బీమా, ఆరోగ్య బీమా ఇలాంటివి ఏమి ఉండవు. సో అలాంటి సెక్టర్లో మీరు చేస్తున్నప్పుడు మీరు not working అనే పెట్టుకోవాలి. ఎందుకంటే అలాంటి సెక్టర్స్ సంబంధించి మాత్రమే. ఓకేనా? గవర్నమెంట్ ఎంప్లాయీస్, తర్వాత వేలలో జీతాలు సంపాదించే వాళ్ళు వర్కింగ్ అని పెట్టాలి. నేను చెప్పిన ఏదైతే ఆరోగ్య బీమా కానీ, ప్రమాద బీమా కానీ, ఖచ్చితంగా ఇంత జీతం నెలలు వస్తుంది కానీ అలాంటి ఉద్యోగాలు కాకపోతే మీవి ఖచ్చితంగా నో అని పెట్టుకోండి. తర్వాత are you interested in working in IT, ITES, software, any other relevant field? ఇంట్రెస్టెడ్గా ఉన్నారా? ఎస్ పెట్టాలా నో పెట్టాలని అడుగుతున్నారు. సో ఇప్పుడు డిప్లొమా వీళ్ళు చేశారు కాబట్టి ఖచ్చితంగా ఎస్ అని పెడతాము. బట్ ఇక్కడ మీరు ఇంట్రెస్ట్గా ఉన్నారా అది మీ ఓన్ ఒపీనియన్ అది. సో నేనైతే వీళ్ళకి ఎస్ అని పెడుతున్నాను. ఇక్కడ నో అని పెట్టా మీకు ఇబ్బంది, నో అని పెట్టా మీకు ఇబ్బంది ఏమి ఉండదు, నెక్స్ట్కి వెళ్తుంది. సో ఇక్కడ ఎస్ అని పెట్టాను. సో ఎస్ అని పెట్టిన అందరూ కూడా, సో ఎక్కువగా ఇంటికాడ నుంచి వర్క్ చేసేది IT related కాబట్టి ఐటీని పెట్టండి, మీకు వచ్చే నష్టం ఏం లేదు, ఎస్ అని పెట్టండి. ఓకేనా? సో అందరూ కూడా ఎస్ అని పెట్టండి. Are you interested in training programs? Are you interest? ఇక్కడ ఒకవేళ మీరు నో అని పెడితే, ఒకవేళ are you interest in working IT third question ఉంది కదా, ఈ థర్డ్ క్వశ్చన్ నో అని పెడితే ఇంతటితో సర్వే ఆగిపోతుందండి. నెక్స్ట్ ఫ్యామిలీ అథెంటికేషన్ తీసుకుంటాము, వెళ్ళిపోతాం. ఓకేనా? సో ఇక్కడ ఎస్ అని పెడితే మాత్రమే ముందుకు వెళ్తుంది, నో అని పెడితే ముందుకు వెళ్తుంది. ఓకే. సో తర్వాత are interest in IT programs, IT training ప్రోగ్రామ్స్కి interest ఉందని అడుగుతుంది. IT training ప్రోగ్రామ్స్కి ఇక్కడ నేను ఎస్ అనే పెడతాను ఖచ్చితంగా, అందరూ ఎస్ అనే పెట్టుకోండి ఇక్కడ. ఎందుకంటే మీకు ట్రైన్ చేస్తారు, మీరు జాబ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు, కాన్ఫిడెన్స్ ఉంటుంది వచ్చేసే జాబ్లో. ఓకేనా? మీరు చదువుకున్నా చదువుకోపోయినా మోటార్ ఫీల్డ్ కూడా ఉంటుంది కదా అందులో ఐటీలో. సో మీరు చదువుకోకపోతే ఏముందంటే ఫ్యాక్టరీలో మీకు మోటార్ ఫీల్డ్ హార్డ్వేర్ సంబంధించి మీకు ట్రైన్ చేస్తారు. ఓకేనా? IT field only సాఫ్ట్వేరే కాదు కదా. Next, do <clears throat> you have infrastructure at home facility work from home? అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడానికి మీ దగ్గర ఫెసిలిటీ ఉందా? సో ఉంటే ఉందని పెట్టండి, లేదంటే లేదని పెట్టండి. ఓకేనా? ఇక్కడ ఉంది అని పెడుతుంది, ఎందుకంటే కనీసం ఒక రూమ్ అంటూ ఉంటుంది కాబట్టి వర్క్ చేసుకోవడానికి. తర్వాత do you have broadband connectivity అంటే ఇక్కడ మనకి ఈ క్వశ్చన్లో మనకి ఇంటర్నెట్ ఫెసిలిటీ ఉందని అడుగుతుంది. సో ఇక్కడ ఉందని చెప్పారు కాబట్టి వాళ్ళకి ఉందని చెప్పాను. మీకు ఒకవేళ నో అని చెప్పినా ఇబ్బంది ఏం లేదు, నో అనే పెట్టండి, లేకపోతే ఉంటే ఉందని పెట్టండి. ఇక్కడ ఈ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ పెట్టిన ఇబ్బంది లేదు. తర్వాత broadband speed in MBPS, so 10 Mbps అని చెప్పారు. తర్వాత do you have a spare room which you have can use to provide work from home facility to your friends, colleagues? అంటే మీరే కాదు మీ ఫ్రెండ్స్కి కూడా మీ దగ్గర రూమ్ ఉంది కదా, ఆ రూమ్ మీ కొలీగ్స్ కూడా షేర్ చేసే అంత అవకాశం ఉందా అని అడుగుతున్నారు. నేను ఇక్కడ ఎస్ అని పెడుతున్నా, ఎందుకంటే ఉంది కాబట్టి. సో చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారంటే ఒకవేళ మీరు ఆ ఫెసిలిటీ ఇస్తే రెంట్ పే చేసే బాధ్యత నాది, దానికి రెంట్ మేము ఫండింగ్ ఇస్తాము అని కూడా చెప్పారు ఆయన. ఓకే, సో ఎస్ అని పెడుతున్నాను. రూమియా 12 to 12, ఎంతమందికి ఒక ఇద్దరికి అవకాశం ఉందని పెడుతున్నాను. సో ఇంతటితో <clears throat> questions అన్నీ క్లియర్ అయిపోయినాయండి. సో సింపుల్గా ఉంది సర్వే. సో ప్రతి ఒక్కరిని చెప్పినట్టు చేయండి, మీకు ఉద్యోగం 100% వస్తుంది. ఇక్కడ అథెంటికేషన్ అడుగుతున్నారు. సో ఇక్కడ ఓటీపీ అథెంటికేషన్ తీసుకుందాం. <clears throat> OTP authentication తీసుకున్నట్లయితే మనము ఇక్కడ చూడండి, బయోమెట్రిక్, ఐరిష్, ఫేషియల్, ఓటీపీ. ఇక్కడ ఓటీపీ అథెంటికేషన్ తీసుకోబోతున్నాం మనము. ఓకేనా? 6 డిజిట్ ఓటీపీ వస్తుంది. ఓటీపీతో మనం ఇక్కడ ఈ యొక్క సర్వే క్లోజ్ చేసుకోవచ్చు.
సో మీరు ఇది ఓటీపీ అనేది మీరు, నేను చెప్పేది ఏంటంటే మీరు వేరే స్టేట్స్లో కానీ పని నిమిత్తం కానీ ఎక్కడికి వెళ్ళినట్లయితే మీరు ఇక్కడ ఓటీపీ ఫెసిలిటీ యూజ్ చేసుకోవచ్చు. దాన్ని సరిగ్గా మీరు అబ్జర్వ్ చేస్తే ఓటీపీ ఫెసిలిటీ అనేది ఎవరికి ఉపయోగపడుతుంది అంటే ఎవరైతే అవుట్ ఆఫ్ స్టేట్ లేదు ఊర్లో లేకుండా పని నిమిత్తం ఎక్కడికి వెళ్ళినట్లయితే అక్కడ మీకు ఇది ఉపయోగపడుతుంది. ఓకేనా? ఓటీపీ వచ్చింది 486748. వెరిఫై చేస్తున్నాను. Successfully submitted, successfully submitted. ఈ విధంగా మీరు సర్వే చేసుకోండి, ఖచ్చితంగా మీకు అవకాశం ఉంది. అలాగే శాలరీ ఎంత వస్తుందని చాలామంది అడుగుతున్నారు. శాలరీ ఏ విధంగా వస్తుంది అంటే మీకు ఖచ్చితంగా మీకున్న క్వాలిఫికేషన్ బట్టే మీ శాలరీ ఉంటుందండి. ఏ విధమైన శాలరీ ఉంటుంది అంటే మీకున్న వర్క్ బట్టి, ఇప్పుడు పీజీ చేసిన వాళ్ళు, డిగ్రీ చేసిన వాళ్ళు ఉంటారు, వారికి ఎక్కువ స్కిల్ ఉందనుకోండి, స్కిల్ బట్టి శాలరీ ఉంటుంది. మినిమమ్ 10, 20, 30, 20,000 నుంచి 30,000, 50,000 కూడా సంపాదించే అవకాశం ఉంది ఇందులో. ఎందుకంటే స్కిల్. అలాగే ఏం చెప్తున్నారంటే సీఎం గారు, మీకు నెల రోజులు మొత్తం వర్క్ చేసుకున్న తర్వాత మీకు పర్టికులర్గా దేని మీద ట్రైనింగ్ కావాలి, స్కిల్ కావాలంటే మీకు 3-4 కిలోమీటర్స్ అందుబాటులో హబ్ ఏర్పాటు చేసి అక్కడ మేము weekly or monthly skill hub ఏర్పాటు చేసి ట్రైన్ చేస్తామని కూడా చెప్పారు. దీన్ని మీరు అర్థం చేసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఓకేనా? మీరు బయట ఎక్కడో ఉన్నా మీరు అప్లై చేసుకోవచ్చు. జీతం ఆల్రెడీ చెప్పాను. ఎవరు అప్లై చేసుకోవచ్చు? 18 నుంచి 50 సంవత్సరాల మధ్య ఉన్న ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మీ ఇంట్లో గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా గవర్నమెంట్ ఎంప్లాయీ వైఫ్ అప్లై చేసుకోవచ్చు. ఓకేనా? సో అదేవిధంగా మీరు చదువు లేకపోయినా అప్లై చేసుకోవచ్చు. సో ఇవన్నీ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఒకసారి ప్రయత్నం చేయండి, మంచి అవకాశం పొందండి. ఓకేనా? ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్స్ ఆన్సర్ చేస్తాను. అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి.